హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రథసప్తమి కావున అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్య భగవానుని ఆశీస్సులు మీ అందరిపై మా మనందరిపై కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నైట్ ముందు రోజు నైటే, అంటే నిన్న నైట్ పడుకునే ముందే నేను ఇక్కడ అన్నీ కూడా శుభ్రాలు చేసేసాను. ఇంకా ఇక్కడ ఇవన్నీ శుభ్రాలు చేసేసి సింపుల్గా రథం ముగ్గు అయితే వేసేసానండి. చిన్న చిన్న కలర్స్ అయితే యాడ్ చేసి ఇలాగ ముగ్గులు అయితే పెట్టేశాను. అలాగే ఇక్కడ మామూలు అచ్చులతో, అచ్చులు అంటారు కదా, మనం కలర్స్తో అచ్చులు వేస్తాం కదా, అవి కూడా ఇలా కలర్స్తో ఇలా వేసేసి కిందన ఇలా రథం ముగ్గు అయితే సింపుల్గా వేసేసాను. కొంచెం పెద్దదే వేద్దాం అనుకున్నాను, ఇంకా అప్పటికే కొంచెం చలి ఎక్కువగా ఉందని చెప్పేసి ఇలా అయితే వేసేసాను. అలాగే మెట్లకు, ద్వారబంధాలకు అన్నిటికీ కూడా పసుపు కుంకుమ కూడా పెట్టేశాను. ఇంకా తులసి కోటను కూడా అలంకరించేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఏంటంటే పూజకన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బెల్లంతో, ఆవు పాలతో బెల్లంతో పరమన్నం అయితే చేశానండి. పెసరపప్పు రైస్ వేసి చాలా బాగా కుదిరింది. ఇక్కడ ఏంటంటే ఆవు పాలతోనే ఈరోజు చేయాలి కాబట్టి ఆవు పాలతోనే తీసు ఆవు పాలు తీసుకొని ఇంక ఇక్కడ పరమన్నం అయితే చేసేసాను. నైవేద్యంగా సూర్య భగవాన్కి, అలాగే దేవుడి గదిలో పూజా మందిరంలో తులసి కోట దగ్గర కూడాను ఇదే నైవేద్యంగా పెట్టాను. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు కూడా పెట్టానులేండి. కానీ ముఖ్యంగా ప్రధానంగా రేగుపళ్ళు అలాగే పరమాన్నం ఉండాలి కదా. రేగుపళ్ళు అయితే మాకు ఇక్కడ దొరకలేదు, అందుకని చెప్పేసి ఇంకా పరమాన్నం అయితే మాత్రం బెల్లంతో ఆవు పాలతో కొంచెం పెసరపప్పు కొంచెం రైస్ వేసి చేశాను. ఇలాగా కిందన పూజ అంతా చేసేసుకున్న తర్వాత మేడ మీదకి వెళ్ళి సూర్య భగవానికి ఎదురుగా ఇంకా ఈ దిక్కునైతే ఏడు జిల్లేడు తెల్ల జిల్లేడు ఆకులతో పసుపు కుంకాలు పెట్టి విఘ్నేశ్వరుని పూజ చేసి, అలాగే చిక్కుడుగాయలు రథం చే తయారు చేసి సూర్య భగవానికి సమర్పించేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి దీపారాధన అయితే చేసేసాను. హారతి కూడా ఇచ్చేసి దీపధూపాలు వెలిగి అయిపోయాయి. ఇక్కడ ఏంటంటే ద్వీపాలు కూడాను ఏడు వెలిగించాలి కాబట్టి ఆ ప్రమిద చుట్టూ, ఆ ద్వీప కుండి చుట్టూ కూడాను ఏడు ద్వీపాలు అయితే వెలిగించేసాను. ఇంక ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసాను సింపుల్గా. ఇంక ఇక్కడ ఏంటంటే ఆవు పిడకలతో మనం ప్రసాదం పాలు పొంగించి ప్రసాదం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఆవు పిడకలు మనకి ఆ సమయానికి దొరకపోతే కనుక కట్టె ప కట్టెల పొయ్యి మీద కూడా వండుకోవచ్చు. అప్పటికి టైం సరిపోతే ఇత్తడి గిన్నెలోనే ఆవు పాలతో కంపల్సరిగా ప్రసాదం అనేది తయారు చేసుకుంటే చాలా మంచిది. ఏడు తెల్లటి తెల్లటి జిల్లేడు ఆకులతో మా తండ్రికి పూజ చేసుకుని ప్రసాదం నైవేద్యం అవి సమర్పించుకున్న చాలా మంచిది. ఇంకా ఇక్కడ మన విశాఖపట్నంలో అంటే మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటారు సూర్య భగవాన్ టెంపుల్ అనేది ఇప్పుడు చాలా బాగా ఫేమస్ అయిపోయింది. అప్పుడు ఏంటంటే కొంతమంది మాత్రమే వచ్చేవారు, ఇప్పుడు అలా కాదు. ఈ పక్కనే గోశాల కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్, ఫ్రీగా ఉంటుంది అన్నమాట. ఎంతమంది ఎలా ఎంతమంది వెళ్ళినా సరే స్వయంగా మన చేతులతో మనం పూజ అనేది స్టా చేసుకోవచ్చు. ఈరోజు రథసప్తమి సందర్భంగా భక్తులు చూడండి ఎంతమంది వచ్చారో. చాలా బాగా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా విశాలమైన ప్రదేశంలో సూర్య భగవాన్ టెంపుల్ అనేది ఉంటుంది. ఈ అడ్రస్ ఏంటంటే ఎక్కడంటే విశ విశాఖపట్నం అంటే వైజాగ్లో అడివరం వెళ్ళే రూట్లోనైతే మనకి దర్శనమిస్తారండి స్వామి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చాలామందికి తెలుసండి, ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయింది కూడాను ఈ టెంపుల్. ఎప్పుడైనా సరే శనివారాల పూట అంటే ఏడు శనివారాలు పూజలు చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే ఆ రోజు ముందు రోజు ఏడు శనివారాలు పూజ చేసుకొని మరుసటి రోజు కూడా తండ్రిని దర్శించుకోవడానికి వెళ్తారండి. ఆ రోజు నీసులు గట్రా ఏం తినకూడదు కాబట్టి సెంటిమెంట్గా కూడా వెళ్తారు. చాలా సత్యమైన తండ్రి అండి. చాలా నమ్మకంగా కూడా భక్తులందరూ కూడా వస్తున్నారు. ఈ అడవివరం దగ్గరలో అంటే సింహాచలం రూట్లోనే మనకి స్వామివారు టెంపుల్ అయితే, టెంపుల్ అంటే టెంపుల్ కాదండి, మామూలుగా ఇలా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ విగ్రహాలు రథంతో విగ్రహాలతో తండ్రి అయితే దర్శనమిస్తారు మనకి. చాలా విశాలంగా ఉంటుందండి. అలాగే ఎవరైనా నైవేద్యాలు కానీ ప్రసాద్ ఏవైనా ఉంటాయి కదా, పూజ చేసిన నైవేద్యాలు ఏవైనా ఉంటే గనక ఈ పక్కనే గోశాల ఉంటుందండి. అక్కడ ఆవులకి తినిపించినా సరే చాలా మంచిది. మీరు ఎవరు మీకు ఎవరికైనా తెలియకపోతే గనక వెళ్ళండి. ఆదివారం ఆదివారం చాలా బాగుంటుందండి. మన చేతులతోనే మనం తండ్రిని పూజ చేసుకోవచ్చు. చాలా బాగా దర్శనం అయితే అవుతుంది. ఈ రథసప్తమి నాడైతే మాత్రం ఇంకా చాలా బాగా చూడండి, ఇక్కడ చాలామంది జనాలు వచ్చినప్పటికీ ఎంత విశాలంగా ఉందో. అంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నా సరే మరీ చికాగ్గా కాకుండా చాలా నీట్గా మన మన దర్శనం మనమే చేసేసుకొని మన పూజ మనమే చేసేసుకొని హ్యాపీగా వెళ్ళి వచ్చేయడానికి బాగుంటుంది. కానీ ఉదయాన్నే తెల్లవారుజామున వెళ్తే ఇంకా బాగుంటుందండి టెంపుల్.